ఇంతకీ లైబ్రరీని ఏంటి ఇలా మార్చేశారు?
మన కాలేజ్ స్పెషాలిటీ అది.
ఓ.
క్లాస్ రూమ్ ని స్పోర్ట్స్ రూమ్ లా, స్టాఫ్ రూమ్ ని స్టోర్ రూమ్ లా, లైబ్రరీ డిస్కోథెక్ లా.
అదిగో నువ్వు కూడా లా. ఇంతకీ లైబ్రరీని ఎక్కడా?
ఎక్కడైనా ఉండొచ్చు, కానీ ఇక్కడ మాత్రం ఉండడు. బహుశా క్యాంటీన్లో ఉండొచ్చు.
ఏమన్నా షావుకారు గారు?
ఓరిని తొర్ర, ఎందుకురా ఎవరో చచ్చినట్టు అలా గరిచావు?
నిజంగానే చచ్చిందండి, బొద్దింక సాంబార్లో పడింది.
దానికి అంతలా అరవాలా? తీసి అవతల పారే.
అటగనండి.
రే ఏంట్రా బకెట్ ఎత్తేస్తున్నా?
తీసి అవతల పారేయమన్నారు కదండి.
నేను పారేమన్నది బొద్దింకని తీసి.
అలాగా, అయితే బొద్దింకని తీసి సాంబార్ పెట్టి పారేస్తాను.
ఓరి బుర్రకాయలో పుర్రికాయలేని అదవా, బకెట్ ఎక్కడెట్టి? ఇప్పుడు హోటల్లో బొద్దింకలు సాంబార్ని స్విమ్మింగ్ పూల్లో ఫీల్ అవుతాయి రా, దానికి మనం ఫీల్ అయిపోకూడదు. అర్థమైందా?
అర్థమైందండి.
బకెట్ అక్కడ నుంచి బొద్దింకని మాత్రం తీసి.
మరి ఆ బొద్దింకని ఏం చేయమంటారండి? చట్నీలు వేసి రుబ్బేయమంటారా?
వద్దు, నీకు నాన్ వెజ్ అంటే ఇష్టం కదా, బయటికి వెళ్ళి తినే.
అట్టగనండి.
ఏ దాసు,
ఏంటి బాసు?
టీలో ఏముందంటే?
ఏం పర్లేదు, తీసి తాగి.
ఏం టీలో ఏ పడి తీసి తాగమంటావా?
ఏ నిన్న బల్లి పడితే తాగలేదా? ఇదేంటీడు నిన్న తాగితే ఇయ్యాల కక్కుంటున్నాడా?
ఒరేయ్, గారికి చిల్లు పడింది ఏంట్రా?
ఇల్లు వాడలేదు, మేమే ఇట్టాం.
అరే అసలు గారికి చిల్లెందుకు పెడతారో చెప్పరా.
టెలిస్కోప్ లో చూసినట్టు అమ్మాయిల్ని చూడ్డానికి.
ఆహా, ఏది? ఈడెవడ్రా కొత్తగా కాలేజీలో జాయిన్ అప్పుడే అమ్మాయిలు వేసుకుని తిరుగుతున్నాడు. ఈడి సంగతి చూడాలరా.
ఇంతకీ నీ పేరు చెప్పలేదు.
అంజలి. నీ పేరు?
ఆదిత్య. ఈ లైబ్రరీని ఎక్కడ?
నాకు అరువు పెట్టాడు, అడ్రస్ లేకుండా పోయాడు. మీరు అరువు పెట్టకుండా ఏం కావాలో చెప్పండి.
రెండు హృతిక్ రోషన్లు, రెండు షారుఖ్ ఖాన్లు తీసుకురా.
ఏంటి వాళ్ళు ఏమన్నా నా చేతిలో దోశలా అడగగానే వేసేసి ఏడి ఏడిగా తీసిచ్చేయడానికి?
దాసు, హృతిక్ రోషన్ అంటే కోక్, షారుఖ్ ఖాన్ అంటే పెప్సీ.
ఓహో, ఆ రూట్లో వచ్చారా? తెస్తాను.
నాకొద్దు, thanks.
మరి టిఫిన్ ఏమన్నా చేస్తావా?
వద్దండి.
పొంటి కాఫీ మంచినీళ్ళన్నా తాగుతావా?
వద్దండి. అదే వద్దండి.
ఈ ఫ్రీయే.
అవి కూడా వద్దండి.
ఎందుకొద్దు?
తినకూడదు.
తినకూడదా? ఎందుకు తినకూడదు?
చెప్పకూడదు.
ఎందుకు చెప్పకూడదు?
అడగకూడదు.
ఎందుకు అడగకూడదు?
అదంతే. చూడు, ఈ తినడాలు తాగడాల విషయంలో నన్ను బలవంతం చేయొద్దు ప్లీజ్.
అది
మిగతా విషయాల్లో ఏం చెప్పమన్నా చేస్తాను.
హలో,
రా బ్రదర్, రా కూర్చో.
ఏంటి ఏంటేంటో చెప్పేస్తున్నావు? ఏం చెప్పినా చేస్తావా?
చేస్తాను బ్రదర్.
అరే మన కాలేజీకి పెద్ద హీరో వచ్చాడ్రా, ఏం చెప్పినా చేస్తాట. అచ్చరే, మన లా కాలేజీ గ్రౌండ్ అంతా వంద రౌండ్లు సరదాగా రన్నింగ్ చేయమంటే చేస్తావా?
చేస్తాను బ్రదర్.
ఓకే, అయితే సరదాగా మమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడం కోసం డాన్స్ చేస్తావా?
డాన్స్ అంటే నాకంత బాగా రా.
రాదన్నా కూడా నాకు డాన్సే కావాలి.
అది కాదు బ్రదర్.
అదే చెయ్యాలి. ఎలా చేయాలని ఆలోచిస్తున్నావా? Very simple. Kung fu, Kathakali, Kuchipudi, disco, break ఇవన్నీ మిక్స్ చేసి ఆల్ ఇన్ వన్ గా చాలా అందంగా చేయాలి. ఓకే, ఏంటి ఆలోచిస్తున్నావు? ఓ right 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 right. నీకు హీరోయిన్ చూడాలి కదూ? హీరోయిన్ ఎవరిని చూద్దాం అబ్బా?
మనీషా కొయిరాలు అయితే బాగుంటదేమో.
అబ్బా ఎంత బాగా చెప్పావు. అయితే నువ్వే మనీషా కొయిరాలా. ఇతనే నీ హీరో.
బ్రదర్
మీరిద్దరు కలిసి డాన్స్ చేయాలి. కమాన్ డాన్స్. రే వీళ్ళిద్దరు కలిసి డాన్స్ చేస్తున్నారు. టేబుల్స్ అన్ని తీసేయండి రా.
బ్రదర్ నేను చెప్పేది విను.
Come on, move it move it move it, తీసేయండి. Move move move, come on, clear it off.
పాపం దాసు.
రావయ్య మగడ, ఆడపిల్ల ఏంటలా సిగ్గుపడతావు? నువ్వు హీరోవి, నేను మనీషా కొయిరాలు.
అరే రే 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 రే, I'm sorry brother, ఎమోషన్లో కాల్ చేసుకున్నాను, అడ్జస్ట్ అయిపో. ఏది ఏమైనా నువ్వు చాలా గ్రేట్ బ్రదర్. అసలు కాలేజ్ అంటేనే కళాశాల, అందులో అన్ని కళలు నేర్పాలి. నువ్వు అన్ని కళల్లో ఆరిపోయి I mean ఆరితేరిపోయి ఉన్నావు కాబట్టి నాలో ఉన్న కళాకారుణ్ణి అందుకంటూ బయటకు వచ్చేలా చేసావు. నాలో ఉన్న టాలెంట్ ని నలుగురికి తెలిసేలా చేసావు. నీలాంటి కళా పిశాచి ఈ కాలేజీలో ఉండటం ఈ కాలేజీ చేసుకున్న దుర అదృష్టం. నువ్వు ఏదో రోజు ఎక్కడికో వెళ్ళిపోతావు.
భలే ఇంట్రెస్టింగ్ గా ఉంది ఇతని క్యారెక్టర్.
వస్తాను బ్రదర్.
రే ఈడింతకీ మనల్ని తిట్టినట్ట పొగిడినట్ట?
మాట చూస్తే పొగిడినట్టు, మనిషిని చూస్తే అబ్బా తిట్టినట్టు అనిపిస్తోందిరా.
కుర్రాడెవడో పెద్ద యాక్టర్లా ఉన్నాడు, నవరసాలు పలికించేశాడు.
అసలు వీడికి ఇంత టాలెంట్ ఎక్కడిది?
ఆ బ్లడ్ లోనే ఉండి ఉంటది, అందుకే అట్ల కడత వాతెట్టి ఐస్ క్రీమ్ రాసి వెళ్ళిపోయాడు. అయినాడు ఐస్ క్రీమ్ రాస్తే నాకెందుకు, ఆవకాయ పుస్తే నాకెందుకు, నా సిల్లు గారికి బిల్లు ఇచ్చేస్తే నేను పోతాను.
పిల్లు కావాలా? ఇటు తిరుగు.
Sir sir twenty eight J bus వెళ్ళిపోయిందా అండి?
ఇప్పుడే వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా? నెక్స్ట్ బస్ ఎప్పుడండి?
ఇంకో గంట తర్వాత.
గంట గంట వెళ్ళిపోలే.
చెప్పే వచ్చా?
Sir sir sorry sir, ప్లీజ్ ఏమనుకోకండి సార్, ఏదో కంగారుగా చూసుకోలేదు, ప్లీజ్.
Sorry ఏంట్రా సారీ? కాస్త చూసుకుని రోడ్ క్రాస్ చేయి, లేకపోతే చస్తావు.
ఓ హాయ్.
ఏంటి హడావిడిగా వెళ్తున్నా?
ఏం లేదు, బస్ మిస్ అయింది.
ఎక్కడికి వెళ్ళాలి?
ఇక్కడే మద్దెలపాలెం సెంటర్.
ఓ, నేను అటే వెళ్తున్నాను, రా డ్రాప్ చేస్తా.
వద్దులే నడిచింది. అంటే ఇక్కడ ఎన్ఐడి రోడ్ దగ్గర ఒక ఫ్రెండ్ వెయిట్ చేస్తున్నాడు, అతన్ని కలిసి వెళ్ళిపోతాను.
ఓకే, అయితే ఎన్ఐడి రోడ్ దగ్గరే డ్రాప్ చేస్తాను.
ఆ నీకెందుకు శ్రమ, నేను వెళ్తానుగా. Bye, see you.
Hello listen, ఎన్ఏడి రూట్ వెళ్తాను, ఇటు వెళ్తున్నాడేంటి? ఆది, ఏ ఆది, ఏంటి అటెండాలని చెప్పి మళ్ళీ ఇటే వస్తున్నావు?
సత్యవరా బాబు. అది ఆ మా ఫ్రెండ్ ఫోన్ చేసి నేను జగదాంబ సెంటర్లో ఉన్నాను రమ్మని చెప్పాడు, అందుకే ఇటొచ్చాను.
నీకు ఫోన్ చేశాడా?
కాదు కాదు, నేను ఫోన్ చేస్తే రమ్మని చెప్పాడు. Okay bye, see you. నా వెంట పడుతుందేంటి?
ఇటే వచ్చాడు, అంతలో ఇటు వెళ్ళిపోయాడు.
అది ఇక్కడ చదువుతున్నావేంటి?
ఏ
ఒకసారి అటు చూడు.
అవరా ఏరా చదువుతున్నావారా?
చదవట్లేదు సార్, ఊరికే తిరిగేస్తున్నాను.
ఊరికే తిరగడానికి లా పుస్తకాలు ఎందుకురా? సరదాగా ఏ సెక్స్ పుస్తకాలైనా తిరిగేయచ్చుగా. అక్కడికి మీరు మాత్రమే చదివేవాళ్ళు, మేము జులాయిగా తిరిగేవాళ్ళమనా? ఇంకొక్కసారి ఇలా కనపడ్డావో నరికేస్తా పోరా అవతలకి.
చూసావా, ఈ కాలేజీలో చదువుకోవాలంటే చాలా డేంజర్. చదువుకునే వాళ్ళని పురుగు కంటే హీనంగా చూస్తారు.
ఆ సత్య చదువుకోడు, ఇంకొకరిని చదువుకోనివ్వడు. అది నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి.
చదువుకోవాలనుకుంటే ఎలాగైనా చదువుకోవచ్చు. సత్య చూసినా అభ్యంతరం పెట్టకుండా, పైగా అతను మెచ్చుకునేలా చదువుకుంటాను. Okay bye.
రేయ్, ఇప్పుడు మనోడు ఆర్ఎన్ఆర్ లా కాలేజ్ స్టూడెంట్ అనిపించుకున్నాడు రా.
Hello brother,
లా కాలేజీలో కూర్చొని సినిమా పత్రికలు చదువుతూ పెద్ద లాయర్ వైపు. ఇలాంటి టైంలో నేను అస్సలు డిస్టర్బ్ చేయకూడదు. Carry on carry on.
thank you.
అమ్మాది
భయ్యా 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 భయ్యా, వాడు మనల్ని మోసం చేస్తున్నాడు భయ్యా.
ఏం చేశాడు?
సినిమా పుస్తకాల్లో లా పుస్తకాలు పెట్టుకుని చదువుతూ వాడు మనల్ని చీట్ చేస్తున్నాడు భయ్యా.
How
నువ్వు చదవద్దన్నా లెక్క చేయట్లేదంటే నిన్ను ఫూల్ని చేస్తున్నట్టే కదా భయ్యా.
పెప్సీలో విస్కీ లాగా సినిమా పత్రికల్లో లా బుక్స్ పెట్టి చదువుతాడా? లాభం లేదు, వీడికి ఇక బేస్బాల్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే.
హలో భయ్యా, ఏంటి భయ్యా బేస్బాల్ ప్రాక్టీస్ చేస్తున్నారా? నాకు బేస్బాల్ అంటే చాలా ఇష్టం, నేను ఆడతానే. వెళ్ళి అటెండెన్స్ వేయించుకుని వస్తాను.
నువ్వు చదువుతున్నావు. రేయ్ వీడిని తీసుకురండ్రా.
భయ్యా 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 ప్లీజ్ ప్లీజ్ భయ్యా,
రేయ్, నువ్వు చేసింది మామూలు నేరం అనుకుంటున్నావా? చదువుకోవడమే తప్పైతే సినిమా పుస్తకాల్లో లా బుక్స్ పెట్టి చదువుకోవడం లేదని చీట్ చేయడం రెండో తప్పు. దానికి నిన్ను ఈ కాలేజ్ నుంచి పర్మనెంట్గా డిబార్ చేయాలరా.
అంత మాట అనకు భయ్యా, అలా చేయడం నా తప్పే. దానికి నువ్వు ఏ శిక్ష విధించినా నేను భరిస్తాను. కాలేజ్ మాత్రం మానమనద్దు భయ్యా.
కుదరదురా, నా క్లాస్లో ఎవ్వరూ చదువుకోవడానికి వీల్లేదు.
భయ్యా మిగతా వాళ్ళ పరిస్థితి వేరు, నా పరిస్థితి వేరు. నాకు చదువు తప్ప వేరే దిక్కు లేదు భయ్యా. చదవకపోతే నేను చచ్చిన వాడితో సమానం. ప్లీజ్ భయ్యా ప్లీజ్, నన్ను కాలేజ్ నుంచి దూరం చేయొద్దు భయ్యా. ప్లీజ్ భయ్యా ప్లీజ్, నువ్వు ఏం చెప్పినా చేస్తాను భయ్యా.
వీడేంట్రా చిన్నపిల్లల చదువుకోవాలని అలా బతిలాడుతున్నాడు.
ఏమోరా, వాళ్ళ ఇంట్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో మనకేం తెలుసు.
నా చదువు మాత్రం ఆపొద్దు భయ్యా, ప్లీజ్, నేను చదువుకోవాలి భయ్యా, ప్లీజ్ భయ్యా ప్లీజ్ భయ్యా.
సరే చదువుకో.
నిజంగానా? Thanks భయ్యా, thanks.
ముందు ఐదు నిమిషాలు నువ్వు ఈ సర్కిల్లో నిలబడాలి. నిలబడతావా మరి?
అంతేనా?
అంతే. కాకపోతే ఏం జరిగినా నువ్వు ఆ సర్కిల్లో ఐదు నిమిషాలు నిలబడాలి. ఒకవేళ బయట అడుగు పెట్టావనుకో నువ్వు చదువుకోలేవు.
అలాగే.
<laughs>